జనతా పార్టీ జనసేన ఉన్నప్పటికీ వాళ్ళు ముఖ్యమైన పాత్ర పోషించి సుమారు మన అనకాపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో పద్దెనిమిది వేల బోగస్ ఓట్లు కానీ, డూప్లికేషన్ కానీ, డోర్ నెంబర్లు తప్పులు కానీ వివిధ రకాలుగా ఉన్నటువంటివన్నీ కూడా తొలగించారు. సక్సెస్ఫుల్గా తొలగించబడ్డాయి. అవి అధికారులు పిలిచే గోవింద్ గారు వెళ్ళారు, అలాగే మీకు నాగజగదీష్ గారు వెళ్ళారు జిల్లా ప్రెసిడెంట్గా, డాక్టర్ నారాయణరావు గారు కానీ అందరూ అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. ఇందులో అందరూ ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాలు చేశారు. ఇక్కడ బూత్ లెవెల్ ఏజెంట్స్ కూడా చాలా అద్భుతమైన పాత్ర పోషించారు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మళ్ళీ మరీ చెప్తున్నా, ఎందుకంటే వాళ్ళు ఆ పాత్ర పోషించారు కాబట్టే ఇవి జరిగి బూత్ లెవెల్ ఆఫీసర్స్తో కూడా ఇంటరాక్ట్ అయ్యి అవి తొలగించే కార్యక్రమం విజయవంతంగా చేసుకున్నారు. నిజంగా అవి తొలగించబడకపోతే ఎలక్షన్ అయిపోయింది వాటితోనే. పద్దెనిమిది వేల ఓట్లు అంటే చిన్న విషయం కాదండి. అంటే సుమారుగా మన ఓటు పోల్ అయినటువంటి ఓట్లతో చూసుకుంటే టెన్ పర్సెంట్ ఉన్నాయి. పోలైన ఓట్స్ మీకు సెవెంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండవు. అందువల్ల పోలైన ఓట్స్లో టెన్ పర్సెంట్ అంటే ఎక్కువ, సెవెంటీ పర్సెంట్ అంటే మనకి లక్ష నలభై వేలు వస్తాయి. అందులో ఇక్కడ మన దగ్గర తీసినవి పద్నాలుగు వేలు అవ్వాలి టెన్ పర్సెంట్ అంటే ఇక్కడ తీసినవి పద్దెనిమిది వేలు తీశారు. ఆ ప్రక్రియ అయిపోయింది, దాంతో బాగానే ఉందని అనుకున్నాం. కానీ మొన్న ఒకటో తారీఖు జనవరి కొత్త లిస్టు రిలీజ్ చేయడం జరిగింది ఎన్నికల సంఘం. ఆ లిస్టులు వెరిఫై చేస్తే మా బూత్ లెవెల్ ఏజెంట్స్ ద్వారా వెరిఫై చేసి అవన్నీ చేస్తే ఇంకా ఇప్పటికీ అందులో చాలా లోపల కొన్ని వేల ఓట్లు ఇంకా ఉన్నాయి అందులో. అందులో ఉదాహరణకి మీకు డబుల్ ఎంట్రీస్ అంటే ఒకే ఒకే పేరుతో, నా పేరు కొణతాల రామకృష్ణ అనుకోండి, కొణతాల రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, కె రామకృష్ణ అని ఒకటి ఉంటుంది, రామకృష్ణ కొణతాల అని ఒకటి ఉంటుంది. అది కూడా ఒక బూత్లో కాదు, వేరే వేరే బూత్లో. అంటే ఇది పొరపాటుగా జరిగినటువంటి తప్పు కాదు, ఇది కావాలని డెలిబరేట్గా ఎన్నికల తీర్పుని తారుమారు చేయాలనే కుట్రతో చేసినటువంటి కార్యక్రమంగానే కనిపిస్తుంది మాకు.